క్లుప్తంగా దయచేసి మన పార్లమెంటు సభ్యులు గారికి వేరే పని ఉందట, దయచేసి మనం అర్థం చేసుకోవాలి. నాయకులకు విజ్ఞప్తి, ఒక్కొక్క నిమిషంలో మాట్లాడాలి.
ఈరోజు డిసెంబర్ ఇరవై ఒకటి అంటే ప్రపంచ ధ్యాన దినోత్సవం కాబట్టి మీకు అందరి ధ్యానులందరికీ ధ్యానాభివందనాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మా ప్రియతమ నాయకులు నాగర్ కర్నూలు పార్లమెంట్ సభ్యులు మల్లు రవి గారికి, అదేవిధంగా మరో ముఖ్య అతిథి మన నాగర్ మన కర్నూలు ఎంపీ అయినటువంటి నాగరాజు సార్ గారికి, మన డీసీసీబీ మహబూబ్నగర్ జిల్లా అధ్యక్షులు చైర్మన్ గారు విష్ణువర్ధన్ రెడ్డి సార్ గారికి, వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరికీ ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్దగా నిర్వర్తించి, ఎందుకంటే మేము గతంలో గత పన్నెండు సంవత్సరాల నుంచి మేము చూస్తున్నాం కాబట్టి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ధ్యానులు వచ్చిరంటే ఈ ఈ స్థలం యొక్క మహత్యము, దానికి పెద్దలు విజయభాస్కర్ రెడ్డి గారు తోడ్పాటు, మీ అందరూ కూడా ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున వచ్చిన ధ్యాన సోదరులందరికీ ప్రపంచ ధ్యాన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
Srinivas Goud గారు.